Hi viewers, welcome to Vanaja Nag. ఈరోజు మనము ఈ మండే ఎండల్లో చూడండి, హాయిగా చల్లగా ఏమైనా తాగాలనిపిస్తుంది కదా, 4 రకాల కూల్ డ్రింక్స్ చేసుకుందామండి.
ఇప్పుడు ఫస్ట్ నేను మ్యాంగో షేక్ చేస్తాను. దాన్ని ఎలా చేయాలి చూపిస్తాను. దీనికి
ఓ మామిడి పండు తీసుకున్నాను. తర్వాత ఒక గ్లాసు పాలు తీసుకున్నాను. చక్కెర 2 స్పూన్లంతా తీసుకుంటున్నాను. మామిడి పండును ఇలా మనము కట్ చేసుకుందామండి. చూడడానికి ఎంత బాగుంది కదండి.
అంతా మనము ఫిల్టర్లోకి వేసుకుందాము. ఇప్పుడు ఇది మ్యాంగో ఇలా మామిడికాయ కట్ చేశాను కదా, ఈ పీసులన్నీ ఇందులోకి మనము మిక్సీ జార్లోకి వేసుకుని మిక్సీ చేసుకుందాము. చక్కెర కూడా వేస్తున్నా అండి ఇందులోకి. 2 స్పూన్లు చక్కెర వేసానండి. ఇప్పుడు ఈ పండు కూడా తరుక్కున్నది వేసేసుకుందాము. మిక్సీ పట్టుకుందామండి. ఇప్పుడు దీన్ని ఇందులోకి పాలు వేసి మిక్సీ చేసుకుందామండి. ఇది అయిందండి. ఇప్పుడు మనము గ్లాసులోకి వేసుకుందామండి.
నేను ఇలా ఈ పల్ప్ అంతాను సపరేట్గా చేసి పెట్టింటి కదండి, దాన్ని ఇప్పుడు ఈ గ్లాసులోకి ఇలా వేస్తున్నాను. ఓ రకంగా చూడడానికి బాగుంటుందండి, డెకరేటివ్గా ఉంటుంది. అందుకని ఇలా గ్లాసులోకి వేస్తున్నాను. ఇంకా మనం క్రీము అవి ఉంటే అవి కూడా వేసుకోవచ్చండి, ఎవరు అనుకూలం వాళ్ళది. చూడండి, ఇది మిక్సీ పట్టుకున్నది కదా, పైన ఎలా నొరగా చూడండి క్రీమ్ లాగా కనిపిస్తుంది. చాలా క్రీమీ టెక్స్చర్గా ఉంది ఇది. సో దీన్ని వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి, తాగడానికి కూడా చాలా ఇష్టమవుతుంది. ఇలా మనము ఆ తరుక్కున్న చంక్స్ ఉంది కదా, దాన్నేనే ఇలా డెకరేట్ చేసుకుందామండి.
పైన ఇలా వేసుకుందామండి. మీకు కాబడితే మీరు క్రీమ్ కూడా వేసుకోవచ్చండి పైన. చూడండి, చూడడానికి బాగుంటుంది కదండి. సో ఈ సమ్మర్లో మనము ఇలా కూల్ కూల్గా చేసుకుని తాగితే చాలా బాగుంటుందండి. దీనికి మనము ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవచ్చండి. తాగేటప్పుడు ఐస్ క్యూబ్ వేసుకోవచ్చు. సో మీరందరూ చేసి చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు చూడండి, ఈ పుచ్చకాయ దాన్ని కట్ చేసేస్తున్నాను. ఈ జ్యూస్ ఎలా చేసుకోవాలో చూద్దామండి.
డయాబెటీస్ ఉన్న వాళ్ళైతే షుగర్ వేసుకోకండి, లేని వాళ్ళైతే షుగర్ వేసుకుంటే పర్వాలేదు. ఈ కాయలో నీళ్ళు ఎక్కువ ఉంటుంది కాబట్టి మనము ఎండాకాలంలో దీన్ని కాయ తిన్నా కానీ లేదా జ్యూస్ చేసుకుని తాగినా కూడా మనకు డీహైడ్రేషన్ అది తగ్గుతుందండి. చాలా మంచిది ఆరోగ్యానికి. దీనికి కూడా కొద్దిగా ఉప్పు వేసానండి నేను ఆల్రెడీ. జీలకర్ర మిరియాల పొడి అండి ఇది. ఇవన్నీ వేసి మనం ఇప్పుడు మిక్సీ చేసుకుందాము. చూడండి, ఇది వడబోస్తే ఇలా పల్పు వచ్చింది. మీకు అక్కర్లేకపోతే ఇది చూడండి గింజలు కూడా ఉంటుంది కదా, అందుకని నేను వడబోసినాను. లేకపోతే కూడా మీరు అలాగే తాగేటట్టయితేనే తాగొచ్చు. చూడండి, ఇది జ్యూస్ అయింది. ఇప్పుడు గ్లాసులోకి వేసుకుందాము. ఇది గ్లాసులోకి ఉంచేద్దామండి. వడబోసినాను నేను, ఇప్పుడు చూపించినాను కదా మీకు.
కాబట్టి మీరు 2 చుక్కలు నిమ్మరసం కూడా ఇందులో కలుపుకోవచ్చండి.
వా, ఎంత కలర్ బాగుంది కదండి చూస్తుంటేనే.
మరెన్నో మంచి మంచి వీడియోలకు గాను Vanaja nag ఛానళ్ళు, బన్నూరు వారి వంటిల్లు 2 ఛానళ్ళును సబ్స్క్రైబ్ చేసుకుని మీరు సపోర్ట్ చేయండి. మీ సబ్స్క్రిప్షన్ నాకు వాల్యుబుల్ అండి.
మీరు ఇలా కావాలంటే చిన్న చిన్న ముక్కలు కూడా వేసుకోవచ్చండి అందులో, అంటే నములుకుంటూ తినడానికి కూడా బాగుంటుంది. ఇలా పీసులన్నీ కూడా చిన్న చిన్నగా ఇందులోకి వేసేసుకుని తినచ్చు. ఇదంతా నేను ఐస్ కోల్డ్ వాటర్ వేసి చేసినానండి. మీకు కాబడితే ఇంకా ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇలా అన్ని పీసులు వేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎండాకాలం కదండి, బయట నుండి వచ్చినాక మనకు ఇలా తాగాలంటే చాలా ఖుషీగా ఉంటుందండి. పిల్లలు స్కూల్ నుండి రాగానే ఇలా చేసి ఇచ్చామంటే ఎనర్జీకి ఎనర్జీ, తాగడానికి కూడా ఇష్టపడతారండి పిల్లలు. ఇంకొక జ్యూసు చేస్తా అండి ఇప్పుడు నేను. ఇప్పుడు చూడండి, ఆరెంజ్ను పీల్ చేసుకుని మనము జ్యూస్ చేసుకుందాము. తొనలన్నీ తీసుకుని వేసేసుకుందామండి. దీనికి చక్కెర వేసుకుందాము, కొద్దిగా ఉప్పు వేద్దామండి.
2 స్పూన్లంతా చక్కెర వేసుకుంటున్నాను నేను. ఇంకా ఒక పండు వేసుకుంటున్నా అండి. 2 పండ్లు వేస్తున్నా కాబట్టి 2 స్పూన్లు చక్కెర వేసాను. తర్వాత దీన్ని పల్స్లో ఊరికే కొద్ది కొద్దిగా సేపు మనము వేసి ఆఫ్ చేసి చేసి చేయాలండి. లేకపోతే దీంట్లో గింజలన్నీ కూడా మనకు మెత్తగా అయిపోతే చేదు వస్తుంది. చూడండి, నేను జీలకర్ర మిరియాల పొడి కూడా వేసేసాను.
ఇది ఎక్కువసేపు మిక్సీ వేయకూడదండి. చూడండి, గింజలు ఇలా ఉండిపోవాలి. గింజలు నలిగిందంటే చేదు వస్తుంది. అందుకని ఊరికే అలా కొంచెం
ఇంచు బటన్తో 2 సార్లు అలా వేసామంటే ఇది మెత్తగా అయిపోతుందండి. గింజలు ఇలాగే ఉండిపోవాలండి. గింజలు నున్నగా అయిందంటే చేదొచ్చేస్తుంది. పైన ఇమ్మీడియట్గా తాగాలండి ఇది. అలాగే ఉంచేసామంటే కూడా చేదొచ్చేస్తుంది.
ఈ జ్యూస్ కూడా వడబోసి నేను గ్లాసులోకి వేసినాను, తర్వాత చూపిస్తా అండి మీకు. నేను రెండిట్లకి కొద్ది కొద్దిగా ఉప్పు వేస్తున్నా అండి, ఒక పించంత. తర్వాత చక్కెర కూడా వేసుకుందాము. నేను గ్లాస్లోనే కలుపుతున్నా కాబట్టి సపరేట్గానే కలుపుతున్నా అండి. దీనికి ఓ స్పూను చక్కెర వేస్తున్నాను, దానికి ఓ స్పూను చక్కెర వేస్తాను అండి. అంటే 2 గ్లాసులకు 2 గ్లాసులు చక్కెర వేసేస్తున్నాను. చక్కెర కూడా వేసుకుని ఇప్పుడు జీలకర్ర మిరియాల పొడి కూడా ఇందులోకి వేసేద్దామండి. 2 గ్లాసులకిను కాలు కాలు స్పూన్ అంత 2 వేస్తున్నాను.
ఉందామండి.
చక్కెర కరిగేదాకా మనము కలియబెట్టుకోవాలండి. 2 గ్లాసుల్లో కూడా నేను కలియబెడతాను. తర్వాత వడబోస్తా కూడా అండి. మీకు కాబట్టి వడబోసుకోవచ్చు, లేకపోతే అలాగే కూడా తాగొచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే వడబోసి నేను మీకు ఎలా ఎంత మాత్రం వస్తుంది దాంట్లో ఇది అని చూపిస్తానండి.
తరుక్కున్న నిమ్మకాయని పిండుకుందామండి ఇందులోకి. ఇలా పిండుకున్నామంటే గింజలంతా మన చేతిలోనే ఉంటుందండి. చూడండి, చూడండి, ఇలా అనుకున్నామంటే ఆ గింజలన్నీ మన చేతిలోకే వస్తుంది, దాంట్లోకి పడకుండా ఉంటుంది. మరి మనం ఇదేమి వడబోసే పని ఉండదండి, క్లీన్గా వచ్చేస్తుంది జ్యూసు.
ఎండాకాలంలో మనకు డిహైడ్రేషన్ ఎక్కువ అవుతుంది కదండి, చెమటలు పట్టి అది. అందుకని మనము ఈ జ్యూస్ తాగినామంటే చాలా మంచిదండి. ఇవి 4 రకాలు అంతే చేసుకుని తాగండి, చాలా ఆరోగ్యానికి కూడా మంచిది, ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది.
ఎక్కువ రసం పిండుకోవాలి. కొంచెం పర్వాలేదు తక్కువే ఉండని అంటే కొంచెం తక్కువగా చేసుకోవచ్చండి. ఎండల్లో బయట నుంచి తిరిగి వచ్చినప్పుడు ఇది తాగినామంటే మనకు ఇమ్యూనిటీ పవరు పెరుగుతుంది. అందులో సిట్రిక్ ఇది యాసిడ్ ఉంటుంది కదండి, చాలా హెల్ప్ఫుల్ అండి ఇది ఆరోగ్యానికి. ఎండాకాలంలో టీ కాఫీలు వదిలేసి ఇవి తాగితే చాలా మంచిదండి మనకు. దీన్ని వడబోసే పని ఉండదండి, కావాలంటే వడబోసుకోవచ్చు, దీంట్లో ఏముండదు. ఉత్త జీలకర్ర మిరియాల పొడి అది వేసింది ఉంటుంది అంతే. కాబట్టి మనమేమి ఇదనే పని లేదు. గింజలు ఏమన్నా ఉంటే తీసుకోవచ్చండి.
పిండేటప్పుడు ఒక్కటో అర్ధమో పడిందంటే కూడా ఆ గింజలను తీసేస్తే సరిపోతుంది. జీలకర్ర ముక్కలు అండి. చూడండి, ఇలా కొద్దిగా వచ్చింది అంతే. అది మనము ఆ తురుముకున్నది 1.5 గింజ పడింది చూడండి దాంట్లో, అంతే. సో ఇది వడబోసేసాను చూడండి. ఇప్పుడు మన 4 రకాల జ్యూస్లు మనకు అయిపోయింది. ఇది ఆరెంజ్ జ్యూస్ అండి, ఇది లెమన్, తర్వాత ఇది మ్యాంగో మిల్క్ షేకు, ఇది మన కర్బూజ పండు అంటాం కదండి దానిది. సో ఇవి 4 రకాల జ్యూస్లు నేను చేశానండి. మొన్న టొమాటో జ్యూస్ కూడా ఉంచాను. సో మీరు ఇవన్నీ చూసి చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching my video అండి.